మరి పదమూడు రోజులు కూడా లేదు, పన్నెండు రోజులు కూడా మా కోసం కష్టపడాలని, ఐదు సంవత్సరాలు మీకోసం కష్టపడతారని చెప్పి మాటిస్తూ, మరి పెద్దలు ఆర్ కృష్ణయ్య గారు, తమ్మయ్య గారు, మన పార్లమెంటు సభ్యురాలు మరి క్యాండిడేట్ ఉమాబాల గారు, వేదికలు మా నాయకులందరికీ, ఇక్కడికి విచ్చేసిన అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అని జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా చెప్తున్నారో అగ్రవర్ణాల్లో ఉన్న బీసీలు పేదలకు కూడా బాగా హెల్ప్ చేస్తున్న గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. తమ్ముళ్ళు, ఎస్సీలు, ఎస్టీలు అందరికీ అలాగే ఈరోజు చాలా సంతోషం. ఎంత కష్టపడి మరి ఉమాబాల గారి కోసం, నా కోసం, ఆర్ కృష్ణయ్య గారి కోసం మీరు వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మరి జగన్ ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు అనుకుంటాను. ఎందుకంటే మన నియోజకవర్గానికి గతంలో ఐదు సంవత్సరాలు పరిపాలన, అప్పుడు సేమ్ బడ్జెట్, ఇప్పుడు సేమ్ బడ్జెట్. చంద్రబాబు నాయుడు ముఖ్య ప్రమాణ స్వీకారం చేసి కలెక్టర్ల మీటింగ్ లో మా వాళ్ళకే చేయండి, మా వాళ్ళకే చూడండి అన్నాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు చిన్న వయసులో తొలిసారిగా ముఖ్యమంత్రి అయి ప్రమాణ స్వీకారం చేసి పార్టీలు చూడొద్దు, ప్రాంతాలు చూడొద్దు, కులాలు చూడొద్దు, మతాలు చూడొద్దు, నాకు ఓటేసిన వాళ్ళకి, ఈయన వాళ్ళకి నేను ముఖ్యమంత్రిని, అర్హత ఉన్న అందరికీ చేయాలని చెప్పిన మనసున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక వ్యక్తి, ఒక శక్తి, ఒక మహానుభావుడు. ఎందుకంటే పెద్దవాళ్ళకి మనవడు, చిన్న వాళ్ళకి తమ్ కొడుకు, తర్వాత వాళ్ళకి తమ్ముడు, తర్వాత వాళ్ళకి అన్నయ్య, పిల్లలకి మామయ్య. ఈ కుటుంబంలో అలా పెనవేసుకుపోయిన ఒకే ఒక్కడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. వాళ్ళు ఐదు సంవత్సరాల్లో కరోనా లేకపోయినప్పుడు కూడా ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి చేశారు సంక్షేమం, అభివృద్ధి. మరి మీ బిడ్డ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు, మీ అన్న ప్రభుత్వం, మీ మనవడ ప్రభుత్వం, మీ కొడుకు ప్రభుత్వం మన నియోజకవర్గానికి మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు అభివృద్ధి చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంత తేడా ఉందో ఒకసారి గమనించండి. అప్పుడు దాచుకో, దోచుకో, పంచుకో, మళ్ళీ మూడు కండవాలు వేసుకుని తయారయ్యారు. ఎలా దాచుకుందామా, ఎలా దోచుకుందామా, ఎలా పెట్టుకుందామా అని చెప్పి. అంచేత మీరందరికీ కూడా తెలియజేస్తున్నాను, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఏల్పూరు రాధాకృష్ణ గారు సొంతూరు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ ఊరుకు చేసుకున్నది ముప్పై కోట్ల పదహారు లక్షలు.
మన ఐదు సంవత్సరాల్లో మనం చేసింది నూట యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఏలుపురు చేశామని చెప్పి తెలియజేస్తున్నాను. అదే అత్తిలి అత్తిలి గ్రామానికి అతను చేసింది పదహారు కోట్ల పదహారు లక్షలు, మనం చేసింది నూట యాభై మూడు కోట్ల రూపాయలు చేశామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అలా గ్రామంలో పది రెట్లు తేడా ఎక్కడ చూసినా. ఇవాళ ఎన్ని రకాల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశామో. ఇదే రాధాకృష్ణ నేను మన బీసీల పిల్లలు బాగా చదువుకుంటానికి మన బీసీ భవనం ఉండాలని బీసీ భవనం కట్టే తణుకులో, దానికి మన బీసీలందరినీ తెలుగుదేశం వాళ్ళందరినీ కూడా పిలిచా, ఆల్ బీసీ నాయకులు పిలిచి దాని పేరు సెలెక్ట్ చేయండి అన్నాను. అప్పుడు ఏం చేశారో తెలుసా? జ్యోతిరావు పూలే గారి పేరు పెట్టారు, జ్యోతిరావు పూలే భవనం అని. తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది ఎన్టీ రామారావు భవనంగా మార్చారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను, మన బీసీ వారితో చెప్పించి. మళ్ళీ నేను వచ్చిన తర్వాత దాన్ని జ్యోతిరావు పూలే గారి భవనంగానే మార్చానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇంకో బిల్డింగ్ కట్టి ఎన్టీ రామారావు పేరు పెట్టుకోవాలి. జ్యోతిరావు పూలే గారు అంటే ఎప్పుడు మహానుభావుడైనా ఆయన పెట్టిన దాన్ని ఇబ్బంది పెడతారా మీరు? ఇలాంటి అన్ని కూడా చేశారు. ఒక ఎస్ఐ, చెట్టుపల్లికి సంబంధించిన ఎస్ఐని మరి ఇవాళ కింద కూర్చోబెట్టిన ఈ రాధాకృష్ణ గురించి బీసీఏ నేను అని అడుగుతున్నాను నేను. నా మీద బురద జిమ్ముతారు, నన్ను అల్లరి చేస్తాడు, ఇలాంటి కార్యక్రమాలు చేసే మనిషి మనకు కావాలా అని అడుగుతున్నాను. ఒక కాపులో అమ్మాయిని గుమ్ముల మీద చేసుకుని తోసుకుని వెళ్ళిపోయాడు. ఇలాంటి బురద జిమ్మే కార్యక్రమాలు ఎన్నో చేస్తా ఉన్నాడు. ఇంకా నా మీద రోజు కుట్రలు చేస్తానే వాళ్ళ భార్య, ఆయన మంచి టీవీ యాక్టర్ లాగా రోజుకోటి వదులుతా ఉన్నారు. ఇంకేమంటారు అసలు? ఇవాళ మీరందరికీ కూడా తెలియజేస్తున్నాను, ఇవాళ కారుమూరి ఒక్కడే, అన్నలైనా తమ్ముళ్ళైనా బంధువులైనా చుట్టాలైనా మీరే. మీ ఇంట్లో ఎమ్మెల్యేలా పనిచేశాను. కరోనా టైంలో ఈ రాధాకృష్ణ ఎక్కడున్నారు? అద్దాల మేడలో దాక్కున్నారు. ఈ చంద్రబాబు నాయుడు ఎక్కడున్నాడు? అద్దాల మేడలో దాక్కున్నాడు. ఈ పప్పు ఎక్కడున్నాడు? అద్దాల మేడలో దాక్కున్నాడు. నేను ఇక్కడే ఉన్నాను, మీ ఇంట్లో ఎమ్మెల్యేలా పనిచేస్తాను, కారుమూరి ఒక్కడే అని చెప్పి నేను కూడా కరోనా టైంలో పారిపోతే నేను పప్పు చంద్రబాబు నాయుడు ఈ రాధాకృష్ణతో సమానం. కానీ నేను చావుకు బడిపడే మనిషిని కాదు. చావు మనిషికి ఒకసారే వస్తుంది, పుట్టుకు కూడా ఒకసారే వస్తుంది. అది ఎప్పుడు వచ్చినా మీకోసం మీ కష్టంలో కారుమూరు ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాజకీయాలు నాతోటే సరే అనుకున్నాను. రాజకీయాలు నాతోటే సరే అనుకుంటే అనుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు మీ అబ్బాయిని ఏలూరు పెట్టాలన్నారు. అతన్ని కూడా దింపవలసి వచ్చింది. ఇప్పుడు అక్కడ ఇక్కడ బుర్ర వీటెక్కిపోతుంది. మీ బుర్రలన్నీ ఉపయోగించి రేపు పదమూడు తారీఖు జరిగే ఎలక్షన్స్ లో మరి నన్ను గెలిపించి మీ ఇంట్లో మనిషిగా చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మీ కష్టాల్లో నేనుంటాను. నా ఫోన్ ఎప్పుడు ఆపుండదు. అర్ధరాత్రిగా పనిచేసినా సరే ఫస్ట్ రింగ్ లో ఎత్తుకునే కారుమూరి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
నా దగ్గరకు వచ్చిన వాళ్ళు వెంటనే చేసేస్తారు పని. ఆ ఫోన్ చేసే క్రమంలో అవతల వ్యక్తి నాలుగైదు సార్లు చెప్పి చేయకపోతే ఆ అధికారి మీద కోప్పడితే కారుమూరి కోప్పడిపోతున్నాడు అంటారు. ఈ ఎల్లరు ఎక్కువ చేస్తా ఉన్నారు. నాకు కోపం అన్నది లేదు. మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా, మనిషి గంభీరంగా కనపడతారు, మనసు అన్నపోసని. ఇంకా తక్కువే, నేను మీ అందరి కోసమే ఉన్నాను. నా